రాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. నీటి కాలవలయోరను నాటబడిన చెట్టుల తన కాలమందు ఫలించెదరు. నీటి కాలవలయోరను నాటబడిన చెట్టుల తన కాలమందు ఫలించెదరు. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. వాక్యమని క్షీరముతో బలము పొందుము, వాక్యమని ఉదకము నిన్ను శుద్ధి చేయును. వాక్యమని క్షీరముతో బలము పొందుము, వాక్యమని ఉదకము నిన్ను శుద్ధి చేయును. ఆహాబుతో లాజరును మరలా బ్రతికించెను, యేసే మరణించి మరణాన్ని చంపెను. ఆహాబుతో లాజరును మరలా బ్రతికించెను, యేసే మరణించి మరణాన్ని చంపెను. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. నీటి కాలవలయోరను నాటబడిన చెట్టుల తన కాలమందు ఫలించెదరు. నీటి కాలవలయోరను నాటబడిన చెట్టుల తన కాలమందు ఫలించెదరు. దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించువారు ధన్యులు. హల్లెలూయా.
వందనాలు, స్తోత్రములయ్యా, స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి అయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా, మా ప్రార్థనలు విన్నందుకొరకే వందనాలయ్యా. మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకొరకే వందనాలయ్యా. మా ప్రార్థనల మీద నాయన నీ కనుదృష్టి ఉంచినందుకొరకే వందనాలయ్యా. అయ్యా, ఈ స్థలం మందు చేయబడి ప్రార్థనల మీద నా కనుదృష్టి నిలుపుదనని చెప్పిన తండ్రి నాయన, అయ్యా, మా ప్రార్థనల మీద నీ కనుదృష్టి నిలుపుతున్నందుకొరకే వందనాలు తండ్రి నాయన. అయ్యా, ఈ మందిరం తట్టు తిరిగి నాయన ఎవరైతే ప్రార్థన చేస్తారో అయ్యా నేను తండ్రి వారి ప్రార్థనలు ఆలకిస్తానని చెప్పావు కదా తండ్రి నాయనా, నీకు వందనాలయ్యా. అట్లాగే తండ్రి నీ సన్నిధిలో పడి ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయనా. అయ్యా మా గొప్ప ఉన్న పని కొరకైనా మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు కొరకే వందనాలయ్యా. మమ్మల్ని తయారు చేస్తున్నందుకు కొరకే వందనాలు తండ్రి నాయనా. అయ్యా మేము అధిక తిరస్కారం పొందిన వారము తండ్రి నాయనా. అయ్యా దిక్కులేని వారికి నీవే మాకు దిక్కుగా ఉన్నందుకు కొరకే వందనాలు తండ్రి నాయనా. అయ్యా నువ్వు మాకు తోడుగా ఉన్నందుకు కొరకే వందనాలయ్యా. అయ్యా నీ సంరక్షణలో మమ్మల్ని ఉంచుతున్న తండ్రి నీకు వందనాలయ్యా. మా ప్రార్థన అంగీకరించి వాడా నీకు వందనాలు స్తోత్రములు నాయనా. అయ్యా బలము లేని వారి నాయనా, అయ్యా నువ్వు మాకు నువ్వు మాకు సహాయకుడిగా ఉన్నందుకు కొరకే వందనాలు తండ్రి నాయనా. అయ్యా నీవే మాకు దిక్కు ప్రభు నాయనా. అయ్యా మాకు దిక్కు ఎవరు లేరు ప్రభు నాయనా. అయ్యా మమ్మల్ని రక్షించేవారు ఎవరు లేరయ్యా. మాకు కార్యములు జరిగించేవారు ఎవరు లేరు ప్రభా. అయ్యా నీవే మాకు జయమును కలుగజేయవాడు అయ్యా. నీకే నీవే మాకు విజయమును కలుగజేయవాడు అయ్యా. అయ్యా నీవే మా తలల పైకెత్తువాడు అయ్యా నాయనా. అయ్యా మమ్మల్ని సిగ్గుపడనివయ్యా నాయనా. అయ్యా మమ్మల్ని సిగ్గుపడనివయ్యా తండ్రి నాయనా. అయ్యా మమ్మల్ని సిగ్గుపడనీయకుండా తండ్రి మా తలలు పైకెత్తువాడు అయ్యా. అయ్యా ప్రార్థన ఆలకించేవాడా నీకు వందనాలయ్యా. అయ్యా నీ పాదములైతే మేము పడి ఉన్నాము తండ్రి నాయనా. అయ్యా నీ శరణ కోరిన వారికి నువ్వు తప్పకుండా మేలు చేస్తావు ప్రభా. అయ్యా యెహోవా శరణు చొచ్చి ఉన్నాను. అయ్యా నాకు నాకు ఆయనే నాకు బలమని దావీదు చెప్పాడయ్యా. అయ్యా నీవే మాకు నాయన శరణు తండ్రి నాయనా. అయ్యా నీ పాదముల తప్ప ఆధారం అని ఏది లేదయ్యా నాయనా. అయ్యా నీ పాదములే మాకు ఆధారము తండ్రి నాయనా, నీకు వందనాలయ్యా. అయ్యా కార్యములు జరిగించేవాడా నీకు స్తోత్రములు తండ్రి నాయనా. అయ్యా మా ప్రార్థనలన్నీ ఆలకించి అయ్యా ప్రతిఫలం ఇచ్చేవాడు తండ్రి నీకు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్.
బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్యం చదువుతూ ఉన్నాను. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునయ్యుండుడి. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను.
చాలా సంతోషం. నలభై రోజుల ఉపవాస ప్రార్థనలలో మరి ఇది ఇరవై తొమ్మిదవ రోజు. ఇరవై తొమ్మిదవ రోజు కూటంలో మనమందరము మీరందరూ హాజరవటానికి ప్రభు కృప చూపించారు. మనం ఒక సత్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. ఏం నేర్చుకుంటూ ఉన్నారు? మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. అందరు నాతో చెప్పండి, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి. ఇలా చెప్పండి, నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని నేను తెలుసుకోవాలి. మళ్ళీ, నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని నేను గ్రహించాలి. నా ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని నేను ఎరిగి ఉండాలి. ఇప్పటికీ నిన్న మొన్న దినాలలో కూడా ఇదే వాక్యమును మూలవాక్యముగా తీసుకొని కొన్ని తలంపులు నేర్చుకున్నాం. ఆ అకుల ప్రిస్కిల్లాలు కొరింథీ పట్టణములో పౌలు గారిని చేర్చుకున్నారు. వారి యొక్క ప్రయాస వృధాగా పోకుండా కొరింథీ పట్టణములో సంఘము ఏర్పడినట్లుగా చదువుకున్నాం, నేర్చుకున్నాం. అలాగే తెస్సలోనికయ పట్టణంలో యాసోను పౌలు గారిని చేర్చుకున్నాడు. ఆయన ప్రయాస వృధాగా పోకుండా అక్కడ సంఘ స్థాపన ఏర్పాటైనట్లుగా నేర్చుకొని ఉన్నాం. అలాగే నిన్నటి రోజున మరి లూదియా కుటుంబం ఫిలిప్పీ పట్టణంలో పౌలు గారికి ఆశ్రయం ఇచ్చినట్లుగా, మరి ఆమె గృహమును సంఘానికి ఇచ్చినట్లుగా, ఆమె ప్రయాస వృధాగా పోకుండా ఆ పట్టణములో సంఘము ఏర్పడటానికి ఆమె ప్రయాసను ప్రభువు వాడుకున్నట్లుగా నిన్నటి దినాన మనం నేర్చుకొని ఉన్నాం. ప్రియులారా, పౌలు గారు ఇక్కడ ఏం చెప్తూ ఉన్నాడంటే సంఘానికి, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము వ్యర్థము కాదని మీరు ఎరిగి ఉండాలి, మీ ప్రయాసము వ్యర్థము కాదని మీరు తెలుసుకోవాలి అని సంఘానికి ఒక భరోసాతో కూడినటువంటి మాటను, ఒక ధైర్యంతో కూడిన మాటను ఆయన చెప్తూ ఉన్నాడు. ఆయన ఎలా చెప్తూ ఉన్నాడు ఈ మాట? ఆయనకు ఎలా తెలుసు ఈ విషయము? పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వాక్యం చదువుతూ ఉన్నాం. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. స్తోత్రం చెప్పండి.
ఫిలిప్పీలకు రాస్తూ ఫిలిప్పీ పత్రిక రాసేటప్పుడు పౌలు గారు చెరసాలలో ఉండి, జైల్లో ఉండి ఆయన ఈ పత్రిక వ్రాసినట్లుగా మనము చదువుకుంటూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. ఈ పత్రికను వ్రాస్తూ ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ఆ, మరి నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. నేను నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును అని చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని వాక్యములో పౌలు గారికి ఎలా తెలుసు అంటే ఈ విషయము ఆయన అనుభవపూర్వకంగా చెప్తూ ఉన్నాడు. నా కష్టము వ్యర్థము కాలేదు. ఏం కాలేదు? నా ప్రయాస వ్యర్థము కాలేదు గనుక మీ ప్రయాస కూడా వ్యర్థముగా పోదు. అమ్మ, నేను పడినటువంటి కష్టము నిష్ఫలము కాలేదు గనుక మీరు ప్రభువు కొరకు పడే కష్టము కూడా ప్రయాస కూడా నిష్ఫలముగా పోదు. కాబట్టి మీరు ప్రభువు కొరకు ప్రయాసపడండి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ప్రభువు కొరకు ప్రయాసపడండి అని మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే తెస్సలోనికయ పత్రికలో కూడా ఇదే విషయాన్ని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చదువుతాం. మూడవ అధ్యాయము, పౌలు తెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఐదవ వాక్యం చదువుతున్నాం. అందుచేత నేనును ఇంకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించెనేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమైపోయినేమో అనియు, మా ప్రయాసము వ్యర్థమైపోయినేమో అనియు, ఆ, ఆ తర్వాత ఆ, మరి వ్యర్థమైపోయినేమో అనియు మీ విశ్వాసమును తెలుసుకొనవలెనని అతనిని పంపితిని. తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మును ఎలాగు చూడనపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మును చూడనపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మును ప్రేమతో జ్ఞాపకము చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గూర్చియు మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారమును మాకు తెచ్చెను అని పౌలు గారు ఇక్కడ వారితో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చదువుకుంటూ ఉన్నాం. అంటే పౌలు గారు ఆ కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయములో మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదు అనే మాట చెప్పటానికి ప్రధాన కారణం ఏమిటంటే, ప్రభువునందు ఆయన పడిన ప్రయాస ఏం కాలేదు, వ్యర్థము కాలేదు గనుక నా ప్రయాస వ్యర్థము కాలేదు. అలాగే మీ ప్రయాసను కూడా ప్రభు ఏం చేయడు? వ్యర్థము చేయడు. నేను ప్రభువు కొరకు పడిన ప్రయాస వ్యర్థము కాలేదు. అలాగే మీరు ప్రభువు కొరకు పడే ప్రయాసను కూడా ఆయన వ్యర్థము చేయకుండా ఆయన తగిన కాలమందు మీకు ప్రతిఫలమునిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పీలో పౌలు గారు ఎలా ప్రయాసపడ్డాడు? అపోస్తల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయమును చదువుతూ ఉన్నాను మీ కొరకు. పంతొమ్మిదవ వాక్యం, పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యం. ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయినని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి. ఏమయ్యారంట? ఎవరిని? పౌలు గారిని మరియు శీలా గారిని. అంటే ఫిలిప్పీలో పౌలు గారు చేసింది ఏమిటి? అక్కడ పదిహేనవ వచనంలో లూదియ కుటుంబం బాప్తీసం పొందింది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది వచనాల్లో పృతోను అనే దయ్యము పట్టినటువంటి అమ్మాయి కొరకు ప్రార్థన చేయటం వలన ఆ అమ్మాయి బాగుపడింది, ఆ అమ్మాయి హీల్ చేయబడింది, స్వస్థపరచబడింది. ఆమె యజమానులకు ఆమె ద్వారా వచ్చే లాభము పోయిందని పౌలు గారిని శీలా గారిని పట్టుకొని గ్రామపు చావిడిలోనికి ఈడ్చుకొని పోయిరి అని వాక్యములో ఉంది. మొట్టమొదటిగా వారు ఏడవబడ్డారు. ఏమయ్యారు? మనకు బాగా కోపం వచ్చినప్పుడు నిన్ను ఈడ్చి తన్నాలంట. ఎట్ట తన్నాలి? అట్లా అంతేగాని నీకేం రాదు. ఆ నిన్ను ఈడ్చి ఈడ్చి తన్నాలంటాం. పౌలు గారు ఏడవబడ్డాడు. పౌలు గారిని ఈడ్చారు అక్కడ, ఆయన ఏడవబడ్డాడు. ఆ తర్వాత ఇరవై రెండవ వాక్యం, అప్పుడు ఆ జనసమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను. ఎవరి మీదకి? పౌలు గారికి, ఆ పౌలు గారి మీదకు శీలా గారి మీదకు దొమ్మిగా వచ్చారు ప్రజలు. ఆ దూకుడుగా, దుందుడుకుడుగా, మూకుమ్మడిగా వచ్చే దొమ్మిగా వచ్చెను. న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారి వెంట ఆ వారి ఒంటి మీద ఉన్న బట్టలను తీసేశారు. వారి వస్త్రాలు ఆ తీసేశారు, వారి వస్త్రాలు లాగేశారు. ఆ తర్వాత మరి అక్కడే ఉంది, వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించారు. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. అంటే ఫిలిప్పీలో పౌలు గారు ఎంత ప్రయాసపడ్డాడంటే వినండి జాగ్రత్తగా. ఒకటి, గ్రామపు చావడిలోనికి ఈడ్చబడ్డాడు. ఇరవై రెండవ వాక్యం ప్రకారము వారి మీదకి దొమ్మిగా వచ్చారు. అదే వాక్యం ప్రకారము వారి ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలు లాగివేశారు. ఇరవై మూడో వాక్యం ప్రకారము వారిని చాలా దెబ్బలు కొట్టి, ఏం దెబ్బలు కొట్టి?
వారిని చాలా దెబ్బలు కొట్టి, ఇరవై నాలుగో వాక్యం ప్రకారము అతడు అట్టి ఆజ్ఞను పొంది లోపలి చెరసాలలోనికి త్రోసి, అనగా ఒక ఇరుకైన గదిలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించారు. వారి కాళ్లకు బొండలు బేడీలు వేశారు. అంటే ఫిలిప్పీ పట్టణములో పౌలు గారు ఎంతగా ప్రయాసపడ్డాడు. ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం? ప్రజలు బాగుపడే దానికోసం. ఆ పట్టణములో ఉన్న ప్రజలు రక్షణ పొందాలని, ఆ పట్టణములో ఉన్న ప్రజలు మారు మనసు పొందాలని, ఆ పట్టణములో ఉన్న ప్రజలు ప్రభు వైపు తిరగాలని, ఆ పట్టణములో ఉన్న ప్రజలు త్రాగుడు నుండి, జోదము నుండి, వ్యభిచారము నుండి, ఇంకా రకరకాలైన దుర్గుణాల నుండి విడుదల పొందాలని ఆయన ఎంతగా ప్రయాసపడ్డాడు. స్తోత్రం చెప్పండి. అంటే ఒక ఒక క్రైస్తవుడు ప్రభువునందలి ప్రయాస వ్యర్థము కాదని తెలుసుకున్నప్పుడు ప్రభువు కొరకు ప్రయాసపడతాడు. Praise the Lord. పౌలు గారు ఆయన కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కాదు, ఆయన తన స్వలాభం కోసం కాదు, ప్రజలు రక్షణ పొందాలి, ప్రజలు విడుదల పొందాలి, ప్రజలు త్రాగుడు నుండి బయటపడాలి. ఇప్పుడు జనులు చేసే కార్యాలు చూడలేకపోతున్నాం. వాళ్ళు చేసే చేష్టలు, వాళ్ళు మాట్లాడే మాటలు వింటంటే చెవులు మూసుకోవాలనిపిస్తుంది. వాళ్ళు చేసే చేష్టలు చూస్తుంటే కళ్ళు మూసుకోవాలనిపిస్తుంది. అయ్యో, ఈ పాపము చూడకుండా నన్ను చేయి ప్రభువా అని దేవుని దగ్గర మొరపెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి ప్రజల కొరకు నీవు ఎంతగా ప్రయాసపడుతూ ఉన్నావు? ఉదాహరణకు నీ కుటుంబమే ఉంది, మార్పు లేని ఒక వ్యక్తి ఉన్నాడు, మారు మనసు పొందకుండా ఉన్నాడు, త్రాగుడులో ఉన్నాడు, జోదములో ఉన్నాడు, ఇంకా అవిధేయుడిగా ఉన్నాడు, బాప్తీసం పొందినా మారు మనసు పొందినా తప్పిపోయిన స్థితిలో ఉన్నాడు, ప్రభువును గురించి తెలిసినా ప్రభువునొద్దకు రాలేని స్థితిలో ఉన్నాడు. ఆ వ్యక్తి కొరకు నీవు ఎంతగా ప్రయాసపడుతూ ఉన్నావు? ఆ మనిషి కొరకు నీవు ఎంతగా విజ్ఞాపన చేస్తూ ఉన్నావు? ఆ మనిషి కొరకు నీవు ప్రయాసపడాలంటే నీకేం తెలియాలి? నీకు ఏం తెలియాలి?
ప్రయాస వ్యర్థం కాదని.
నా ప్రయాస వ్యర్థముగా పోదు. స్తోత్రం చెప్పండి. నా ప్రయాస నిష్ఫలము కాదు అని నీవు తెలుసుకున్నప్పుడు ఆ మనిషి కొరకు నీవు ప్రయాసపడగలుగుతావు. అంటే ఫిలిప్పీ పట్టణములో పౌలు గారు పడిన ప్రయాస ఏం కాలేదు, వ్యర్థముగా పోల.
అక్కడ ఒక సంఘ స్థాపన జరిగింది. అంటే ఎంతగా ఆయన అవమానపరచబడ్డాడు. ఆయన అవమానపరచబడినా పర్వాలేదు, నేను అవమానపరచబడినా పర్వాలేదు, ఈ పట్టణము రక్షణ పొందాలి, ఈ ప్రజలు మారు మనసు పొందాలి, నా కుటుంబము నా పిల్లలు బాగుపడాలి, నా కుటుంబము ప్రభు వైపు తిరగాలి అనేటటువంటి పట్టుదల కలిగి మనము ప్రభువునందు ప్రయాసపడినప్పుడు ప్రభు సహాయం చేస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దెస్సలోనికయలో పౌలు ఎలా ప్రయాసపడ్డాడు? పదిహేడవ అధ్యాయము, ఒక పేజీ తిప్పండి సరిపోతుంది. పదిహేడవ అధ్యాయము నాలుగవ వాక్యము, వారిలో కొందరు కొందరును భక్తిపరులకు గ్రీసు దేశస్థులలో చాలామంది ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని సౌలుతో ఆ పౌలుతోనూ శీలతోనూ కలుసుకొనిరి. అయితే ఐదవ వాక్యం, యూదులు మచ్చరపడి, ఏం పడ్డారంట? యూదులు మచ్చరపడి పనిపాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకొని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటికి తీసుకొని వచ్చుటకు యత్నము చేసిరి. పౌలు గారు తెస్సలోనికయ పట్టణములో ఐదో వాక్యం ప్రకారము యూదుల యొక్క మచ్చరమును భరించుకున్నాడు. ఏం భరించుకున్నాడు? మచ్చరం అంటే మచ్చరం అంటే అసూయ, కుళ్ళు, కుట్ర, పైకొకటి లోనకొకటి. అంటే ప్రజల యొక్క, యూదుల యొక్క మచ్చరమును భరించుకున్నాడు. యూదులు మచ్చరపడినా, అసూయపడినా, పౌలు మీద కుట్ర చేయబూనుకున్నా ఆయన ప్రయాసపడటం మానుకోలేదు. స్తోత్రం చెప్పండి. నీవు బాగుపడతావంటే, నీవు సమాజమును బాగు చేస్తావంటే, పోనీలే నేను చేయలేకపోయినా ఎవరో ఒకరు చేస్తా ఉన్నారు, చేసేవారికి మనం కోఆపరేట్ చేద్దాం, చేసేవారికి మనవంతు సహకారం అందిద్దాము అనుకుంటారా ప్రజలు? మరేమనుకుంటారు? నో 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 అనుకోరు, అలా అనుకోరు. వీడిని ఎలా చెదరగొట్టాలి, ఈ చేసేవాడిని ఎలా చెదరగొట్టాలి వీడిని అని వీడు చేసే పనిలో చిన్న చితగా లోపాలు చూసి ఎక్కడ దొరుకుతాడా, ఎక్కడ చిక్కుతాడా, ఎక్కడ మన కంటిలో పడకుండా ఉంటాడా అని చెప్పి ఆ పని చేసే మనిషిలో లోపాలు చూసేవారు ఉన్నారు. అలాగే పనిచేసే మనిషిని కాపీ చేసి ఆ మనిషి ఎలాగైతే చేస్తున్నాడో, అరే ఒక్కడు చేస్తున్నాడు రా, ఒక్కడు చేయంగా ఇంతమంది మనం ఉన్నాము, మనం ఎందుకు చేయలేము, మనం ఎందుకు చేయకూడదు అనేటటువంటి ఒక మనసుతో వారు ఆ ఏదో ఒక విధంగా ఈ చేసే మనిషి యొక్క పనిని ఆటంకపరిచే దాని కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేవుని ప్రజలారా, తెస్సలోనికయ పట్టణములో పౌలు గారు యూదుల యొక్క మచ్చరమును భరించుకున్నాడు, అనగా ప్రజల యొక్క అసూయను భరించుకున్నాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఐదవ వాక్యంలోనే ఆ మచ్చర ఆ మచ్చరపడి పనిపాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకొని గుంపు కూర్చి పని బాట లేకుండా ఖాళీగా తిరిగే కొంతమందిని ప్రోగేశారు, పోగు చేశారు, వాళ్ళని ఉసిగొల్పారు, వాళ్ళని రెచ్చగొట్టారు. ఎవరి మీదకి?
పనిచేసేవారు.
ఎవరి మీదకి? పౌలు గారి మీదకి, పనిచేసేవాని మీదకి రెచ్చగొట్టి గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు అల్లరి చేస్తా ఉన్నారు. పట్ట అంటే ఈ గుంపు కూడిన ప్రజల యొక్క మాటలను భరించుకున్నాడు, అల్లరిని భరించుకున్నాడు. ఎవరు? పౌలు గారు అల్లరిని సహించుకున్నాడు. యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటికి తీసుకొని వచ్చుటకు యత్నము చేసిరి. యాసోను ఇంటి మీద ఎందుకు పడ్డారంటే పౌలు గారిని యాసోను అనే వ్యక్తి చేర్చుకున్నాడు. యాసోను అనే వ్యక్తి పౌలు గారిని శీలా గారిని చేర్చుకొని వారికి ఆయన ఆశ్రయం ఇచ్చిన దరిమిలా పౌలు గారిని పట్టుకోవాలని, ఆయనను హతమార్చాలని, ఆయనను అంతమొందించాలని వారు యాసోను ఇంటి మీద పడినారు. దేవుని ప్రజలారా, తెస్సలోనికయ పట్టణములో కూడా పౌలు గారు ఎంతగా ప్రయాసపడ్డాడు. ప్రజల యొక్క అసూయను భరించుకున్నాడు. పని పాట లేక తిరిగి కొందరు దుష్టులు గుంపు కూడా ఆయన మీదకి వచ్చినప్పుడు దానిని భరించుకున్నాడు. అలాగే వారి యొక్క పట్టణమెల్లా అల్లరి చేస్తూ అరాచకానికి, మరి ఆవేశానికి ప్రజలను గురి చేశారు. దానిని భరించుకున్నాడు. యాసు ఆ పౌలు గారు ఉన్నటువంటి ఇంటి మీద దాడి చేయటానికి పూనుకున్నారు, దానిని సహించుకున్నాడు. ఆ రీతిగా ఆ పట్టణములో ఆయన ప్రయాసపడ్డాడు గనుక ఆ పట్టణంలో ఒక మంచి పరిచర్య, ఒక మంచి సంఘము తెస్సలోనికయ పట్టణములో సంఘము ఏర్పడటానికి పౌలు గారి ప్రయాసను వాడుకున్నాడు ప్రభువు. స్తోత్రం చెప్పండి. వీటిని ఆధారం చేసుకుని పౌలు గారు చెప్తున్నాడు, నా ప్రయాస వ్యర్థము కాలేదు, అలాగే మీ ప్రయాస కూడా వ్యర్థము కాదు. నేను పడిన కష్టం నిష్ఫలము కాలేదు సంఘమా, ఓ కొరింథీయులారా, ఓ గలతీలారా, ఎఫెసీలారా, ఫిలిప్పీలో ఉన్నవారులారా, కొలసైలో ఉన్నవారులారా, హెబ్రీలో ఉన్నవారులారా, నా ప్రయాసమును ప్రభువు ఎలాగున ఆశీర్వదించాడో అలాగుననే మీ ప్రయాసమును కూడా ఆయన ఆశీర్వదించువాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మీరు రావటమే గొప్ప ప్రయాస. Praise the lord. మీరు రాగలగటమే గొప్ప కృప. మీరు రావటమే దేవుని ఆశీర్వాదం. ఒక రోజు కాదు కదా, పది రోజులు కాదు కదా, మీ మట్టుకు మీకు రావాలని ఉండా ఇంట్లో వాళ్ళు రానివ్వాలి. పోనీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నా చూసేవాళ్ళు చూసేవాళ్ళు ఒప్పుకోవాలి. రోజు వెళుతున్నాడు, రోజు వెళుతుంది, వీమ గాంగ మరి వెళుతుంది, ఈ సహోదరుడు గాంగ వెళతా ఉన్నాడు, వీళ్ళు గాంగ భక్తి చేస్తా ఉన్నారు. ఏంటి వచ్చేవాళ్ళు వస్తా ఉంటే చూసే వాళ్ళకి కళ్ళు వాళ్ళకి కళ్ళు కొడతా ఉన్నాయి, కన్ను కొడతా ఉన్నారు. అంటే వీటన్నిటిని జయించుకోవాలి. నువ్వు ఇంట్లో వాళ్ళని జయించుకోవాలి, వీధిలో వాళ్ళని జయించుకోవాలి, నిన్ను చూసేవాళ్ళని వచ్చేటప్పుడు పోయేటప్పుడు నిన్ను చూసేవాళ్ళని జయించుకోవాలి. వీటన్నిటిని జయించుకొని నీవు రావటానికి ప్రయాస రాగలిగే ప్రయాసపడినప్పుడు ప్రభువు నీ ప్రయాసను చూస్తాడు. స్తోత్రం చెప్పండి. నీ ప్రయాసను ఆయన వ్యర్థము చేయకుండా ఆయన ప్రతిఫలమునిచ్చే దేవుడు. మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, ఇప్పుడు చెబుతాం, నా ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదు, నా ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని నేను తెలుసుకోవాలి. నా ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని నేను గ్రహించాలి. నా ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి నేను ప్రభు కొరకు ప్రయాసపడాలి. ప్రార్థన చేసి, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఆశ్చర్యకరుడు అయిన మా దేవ, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రభువా, మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, కృప చూపండి. మీ ప్రజలందరినీ తీసుకొచ్చారయ్యా. నలభై రోజుల ప్రార్థనల్లో నాయన ఇరవై తొమ్మిది రోజులు మేము ముగించుకుంటానికి సహాయం చేశారు. ఇంకా కేవలం పదకొండు రోజులు మాత్రమే మా ఎదుట ఉన్నాయి. ఈ చివరి పదకొండు రోజులు కూడా మేము ఆసక్తిగా పాల్పొందటానికి సహాయం చేయ ప్రభువా. మా ఎదుట ఉన్న మహాసభలు ఆయా ఏప్రిల్ నెల ఇరవై రెండవ తేదీ, ఇరవై మూడో తేదీ, ఇరవై నాలుగో తేదీ మీ నామ మహిమ కొరకు, సార్వత్రిక సంఘ క్షేమం కొరకు, స్థానిక సంఘ ఉజ్జీవము కొరకు మీరు జరిగించండి అయ్యా. అలాగే మేమందరం కలిసి మిమ్మల్ని ఆరాధించుకుంటానికి విశాలమైన ఆలయం దయచేయ ప్రభువా. చిన్న మందిరంలో ఉన్నాం నాయన, విశాలమైన ఆలయం మాకు దయచేయ ప్రభువా. విశాలమైన ఆలయమునివ్వండి. ఈ రోజు కూడా తీసుకొచ్చిన బిడ్డలందరి కొరకై స్తోత్రాలయ్యా. మీ ప్రజల్ని మీరు ఆశీర్వదించండి బాబు, మీ ప్రజల్ని మీరు కరుణించండి నాయన. మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థము కాదని తెలుసుకోమన్నారు కదా ప్రభు. బిడ్డలు ప్రయాసపడి వస్తూ ఉన్నారు, వారి ప్రయాసను మీరు చూస్తూ ఉన్నారు, వారి కష్టాన్ని మీరు చూస్తూ ఉన్నారు, వారు నడిచిన అడుగులు మీరు లెక్కిస్తూ ఉన్నారు. అందుకొరకై స్తోత్రాలయ్యా. శుభ ప్రయాణములు దయచేయండి, తోడుగా ఉండండి బాబు. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Thank you all.